జమిలీ ఎలక్షన్స్ లేదా సైమల్టేనియస్ ఎలక్షన్స్ లేదా One Nation One Elections, ఈ పదాలు ఇటీవల కాలంలో మనకి రెగ్యులర్గా వింటున్నాం మనం. ఏమిటి జమిలీ ఎలక్షన్స్? ఇలా జమిలీ ఎలక్షన్ జరపడం వల్ల వచ్చే ఉపయోగాలు ఏమిటి దానిని మీకు నేను ఈ వీడియోలో వివరిస్తాను. చూడండి, మనం సర్వసాధారణంగా మూడు సందర్భాల్లో ఓట్లు వేస్తాం. ఒకటి, దేశ స్థాయిలో లోక్సభ సభ్యుల్ని, ఎంపీలను ఎన్నుకోవడం కొరకు ఒకసారి ఓటు వేస్తాం. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో శాసనసభలలో ఎమ్మెల్యేలను ఎన్నుకోవడం కొరకు ఒకసారి ఓటు వేస్తాం. మీకు అందరికీ గుర్తుండి ఉంటుంది, చాలా సందర్భాల్లో మనము కనుక పట్టణాల్లోనూ నగరాల్లో ఉండే పని అయితే మున్సిపాలిటీ వార్డుల కొరకు, కార్పొరేషన్ కొరకు జరిగే ఎన్నికల్లో మనం ఓట్లు వేస్తాం. గ్రామాల్లో ఉండే పని అయితే మనము పంచాయతీ ఎన్నికల్లో ఓట్లు వేస్తాం. అంటే ప్రతి 5 ఏళ్లకు ఒకసారి మనము మూడు రకాల ఓట్లు వేస్తాం. ఒకటి ఎంపీ, రెండు ఎమ్మెల్యే, మూడు లోకల్ గవర్నమెంట్, స్థానిక పరిపాలనకు సంబంధించినటువంటి ఎన్నికలు. ఇవి విడివిడిగా జరుగుతూ వస్తున్నాయి. వీటి వల్ల రకరకాల నష్టాలు ఉన్నాయి. దీని నేపథ్యాన్ని గమనించే పని అయితే మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1952లో ఎన్నికలు ప్రారంభమైనాయి. అప్పుడు లోక్సభకి ఆయా రాష్ట్రాల యొక్క శాసనసభలకి ఒకేసారి ఎన్నికలు జరిగినాయి. అలాగే ప్రతి 5 ఏళ్లకు ఒకసారి జరుగుతూ 1967 వరకు కూడా కొనసాగింది. కనుక ఎమ్మెల్యేకి అదేవిధంగా ఎంపీలకి ఒకేసారి ఎన్నికలు జరిగేవి. ఇంకా రెండో అంశం మీకు చెప్పాను ఇందాక మీకు నేను, లోకల్ గవర్నమెంట్ ఎన్నికలు అవి విడిగా జరుగుతుండేవి. ఇది నేపథ్యం. అయితే 1967 తర్వాత ఈ పరిస్థితి పోయింది. ఎందుకు పోయింది అని అంటే, మనకి ఒక శాసనసభ ఏర్పడింది అనుకుందాం ఓ రాష్ట్రంలో. ఏర్పడితే ఉండే కొన్ని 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 ఇబ్బందులు రావటం, అక్కడ రాష్ట్రపతి పాలన ప్రవేశపెట్టి వాటిని తొలగించాల్సిన పరిస్థితులు రావటం, కొన్ని రాజకీయ కారణాలు కావడంతో ఆ శాసనసభలో అర్ధంతరంగా ముగుస్తున్నాయి. ఒక శాసనసభ అర్ధంతరంగా ముగిసింది అనుకోండి, అంటే 2 ఏళ్లకే దాన్ని ఆపాల్సి వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ ఎన్నికలు జరిగితే మళ్ళీ 5 ఏళ్ళు ఉంటుంది. అది మధ్యలో పడిపోతే మళ్ళీ ఇంకోసారి జరుగుతుంటుంది. అట్లా ఈ లోక్సభకి శాసనసభలకి మధ్య లింక్ తెగిపోయింది. ముఖ్యంగా 1980s తర్వాత లోక్సభలో కూడా చాలా అస్థిర ప్రభుత్వాలు ఏర్పడటం వల్ల, ఎవరికి మెజార్టీ లేకపోవడం వల్ల లోక్సభ ఏర్పడటం, మళ్ళీ అవిశ్వాస తీర్మానం ద్వారా పడిపోవటం, మళ్ళీ లోక్సభకి ఎన్నికలు జరగటం.
కాబట్టి లోక్సభ ఎన్నికలు కూడా 5 ఏళ్ళు కాకుండా త్వర త్వరగా ముగిసిపోతూ జరుగుతూ వచ్చినాయి. దీంతో లోక్సభలకి ఆయా రాష్ట్రంలో శాసనసభల మధ్య సంబంధాలు తెగిపోయాయి, లింకులు తెగిపోయాయి. ఇప్పుడు ఈ 5 ఏళ్ల కాలపరిమితి దృష్టిలో పెట్టుకొని రకరకాల సంవత్సరాల్లో రకరకాలుగా ఎన్నికలు జరుగుతూ వస్తున్నాయి. అంటే ఒకేసారి జరిగే పరిస్థితి పోయింది. ఇది ఒకవైపు. రెండో వైపున ప్రారంభంలో కనుకైతే ఈ స్థానిక పరిపాలనా సంస్థలకు కూడా, కార్పొరేషన్స్కి, గ్రామ పంచాయతీలకి, మున్సిపాలిటీకి, వీటికి కూడా ఎన్నికలు అంత సవ్యంగా జరిగేవి కాదు. 73, 74 రాజ్యాంగ సవరణ తర్వాత కొంచెం మెరుగైనప్పటికీ కూడా వాటికి మళ్ళీ విడిగా జరుగుతూ వస్తుంటాయి ఎన్నికలు. కాబట్టి ఇప్పుడు ఈ జమిలీ ఎలక్షన్స్ ఏమని ప్రతిపాదిస్తున్నాయి ఏంటంటే, అవకాశం ఉంటే ఈ మూడు ఎన్నికలు కూడా ఒకేసారి జరగాలి. అంటే పూర్వంలాగా లోక్సభకి, శాసనసభలకి, ఆయా రాష్ట్ర శాసనసభలకి ఒకేసారి ఎన్నికలు జరగాలి. అవకాశాన్ని బట్టి ఈ యొక్క లోకల్ గవర్నమెంట్ ఎన్నికలు కూడా ఒకేసారి జరిగే పని అయితే అనేక లాభాలు ఉంటాయి అనేటిది ఒక ఆలోచన ఎప్పటి నుంచో ఉంది. దీన్ని స్టడీ చేయడం కొరకు ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 2 సెప్టెంబర్ 2023న ఒక High Level Committee on Simultaneous Elections, High Level Committee on Simultaneous Elections అనే పేరు కింద ఒక కమిటీని వేసింది. ఆ కమిటీకి మన మాజీ రాష్ట్రపతి గారు రామ్నాథ్ కోవింద్ గారు అధ్యక్షులుగా, అమిత్ షా గారు, గులాం నబీ ఆజాద్ గారు, గులాం నబీ ఆజాద్ గారు ఒకప్పుడు కాంగ్రెస్లో గొప్ప నాయకుడు, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఒక సొంత పార్టీ పెట్టుకొని నడుపుతున్నారు ఆయన. వాళ్ళ ముగ్గురు. దాంతోపాటుగా సుభాష్ సి కాశ్యప్, ఈయన చాలా కాలము లోక్సభకు సెక్రటరీ జనరల్గా పనిచేశారు. అంటే లోక్సభ కార్యనిర్వహణ అంతా కూడా సెక్రటరీ జనరల్ చూస్తారు, ఆ బాధ్యత చేశారు ఆయన. మహాపండితుడైన, రాజ్యాంగం మీద అనేక రకాల పుస్తకాలు రచించారు ఆయన. అవర్ పార్లమెంట్ లాంటి పుస్తకాలు అవి చాలామంది విద్యార్థులు చదువుతూ ఉంటారు. అటువంటి సుభాష్ సి కాశ్యప్ గారు, ఎన్కే సింగ్ గారు ఫైనాన్స్ కమిషన్కి ఆయన చైర్మన్గా చేశారు. ఇటువంటి ఒక 9 మంది సభ్యులతోటి ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ దేశవ్యాప్తంగా అనేక రకాల ప్రజలతోటి, వర్గాల ప్రజలతోటి, పార్టీలతోటి చర్చలు జరిపింది. దాదాపుగా 47 పార్టీలు, నేషనల్ లెవెల్ పార్టీస్ కావచ్చు, రాష్ట్ర స్థాయి పార్టీలు కావచ్చు, 47 పార్టీలతోటి ఇవి చర్చలు జరిపింది. అంతేకాదు, అనేక మంది పూర్వ ఎలక్షన్ కమిషనర్లు, పూర్వ ఫైనాన్స్ కమిషన్ అధినేతలు, ఆర్థికవేత్తలు, సామాజికవేత్తలు, విద్యావంతులు, అదేవిధంగా కొన్ని మనకి ఈ బిజినెస్ ఇండస్ట్రీస్ ఉంటాయి, CII, FICCI, ASSOCHAM, ఇటువంటి సంస్థలకు చెందినటువంటి వాళ్ళతోటి, మేధావులతోటి అనేకమైనటువంటి చర్చలు నిరంతరంగా జరిపింది. చర్చలు జరిపి ఒక 191 రోజుల తర్వాత 4th మార్చిన తిరిగి మళ్ళీ ఒక రిపోర్ట్ని సబ్మిట్ చేసింది. ఆ రిపోర్ట్ని కనుక మనం శుభ్రంగా చదివే పని అయితే ఈ యొక్క జమిలి ఎన్నికలు ఎంత ఆవశ్యకమో అర్థమవుతుంది. కొన్ని ముఖ్యమైన అంశాలు మేము ముందుంచుతాను. మొదటిది ప్రజాధనము. చూడండి, లోక్సభ ఎన్నికలు జరగాలి, దానికి ఖర్చు పెడుతుంది గవర్నమెంట్, ఎన్నికల సరంజామా అంతా ఏర్పాటు చేయాలి. అది అయిపోయాక మళ్ళీ ఇంకో రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి, అక్కడ మళ్ళీ ఖర్చులు, మళ్ళీ తిరిగి ఈ లోకల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఎన్నికలు. కాబట్టి ఇట్లా నిరంతరం ఎన్నికలు జరుగుతూనే వస్తున్నాయి. కాబట్టి మళ్ళీ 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 ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇవి తడిసి మోపిడవుతుంది. మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, ఇదంతా కూడా ప్రజల సొమ్ము. ఒకేసారి ఎన్నికలు జరిగే పని అయితే కొన్ని వందల కోట్లు మనకి ప్రతి సంవత్సరం కూడా ఆదాయంగా వస్తుంది, ఖర్చు తగ్గుతుంది. కాబట్టి దానిని ఏదైనా మంచి కార్యక్రమాల కోసం ఖర్చు పెట్టే పని అయితే అది సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగపడుతుంది. ఇది ఒక ప్రధానమైన అంశం మనకు కనబడుతున్న విషయం. అదేవిధంగా రెండవది ఏమిటంటే, ఎన్నికలు జరిగే ప్రతిసారి కూడా ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుంటుంది. ఎన్నికలు ప్రకటించిన తర్వాత లోక్సభకో లేకపోతే శాసనసభలకో ఈ మున్సిపల్ ఎన్నికలకో ఇంకా ఏదన్నా కనుక బైపోల్స్ జరిగితే వాటికో జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిందో గవర్నమెంట్ కొన్ని ప్రధాన నిర్ణయాలు తీసుకునే అధికారం పోతుంది. ఎక్కువ ప్రజల్ని ఎఫెక్ట్ చేసే విధంగా మంచి నిర్ణయం కావచ్చు, లేకపోతే ఏదైనా నిర్ణయం కావచ్చు, కొన్ని మేజర్ నిర్ణయాలు తీసుకునే అవకాశం పోతుంటుంది. దానివల్ల ఏమవుతుంది అంటే, ఉదాహరణకి ఏదైనా ఒక రాష్ట్రం తీసుకోండి, ఆ రాష్ట్రంలో ఒక సంవత్సరం లోక్సభ ఎన్నికలు జరిగినాయి. ఆ ఎలక్షన్ కూడా అంతకాలము మరి వాడు నిర్ణయాలు తీసుకోలేరు. మన రాష్ట్రంలో అంటే 2014 నుంచి లోక్సభకి శాసనసభకి ఎన్నికలు కలిసి జరుగుతున్నాయి, కానీ ఇంతకుముందు రాష్ట్రంలో కూడా అలా జరిగేది కాదు. కాబట్టి ఒక సంవత్సరంలో అది జరుగుతుంది. ఇంకో సంవత్సరం మళ్ళీ తిరిగి ఎమ్మెల్యే ఎన్నికలు జరగాలి, అక్కడ మళ్ళీ ఇదే కోడ్ ఆఫ్ కాండక్ట్, మళ్ళీ అవన్నీ వాళ్ళు నిర్ణయాలు తీసుకోలేకపోవడం జరుగుతూ వస్తుంది. అదేవిధంగా మున్సిపల్ ఎలక్షన్ జరగాలి, అదే పరిస్థితి పునరావృతం అవుతూ వస్తుంది. కాబట్టి ఇది ఒక రాష్ట్రం తీసుకునే పని అయితే ఇప్పుడు మీరు అన్ని రాష్ట్రాలు ఊహించండి, ఎక్కడో చోట ఏదో మూల ఎన్నికలు జరుగుతూనే వస్తున్నాయి. అప్పుడు ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ గట్టి నిర్ణయాలు తీసుకోవడానికి, మేజర్ నిర్ణయాలు తీసుకోవడానికి, ప్రజలకు ఎఫెక్టివ్గా సర్వీస్ చేయడానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకోవడం కొరకు అవకాశాలు తగ్గిపోతున్నాయి.
మీకు నేను అంటే దీనికి లింకప్ కాకపోయినప్పటికీ ఒక చిన్న అంశాన్ని చెప్తాను. మొన్న ఫిబ్రవరి నెలలో ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది. ఆ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ జరుగుతున్నప్పుడు ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది. ఆ టైంలోనే గ్రూప్ 2 ఎగ్జామినేషన్ జరిగింది. గ్రూప్ 2 ఎగ్జామినేషన్స్ మీద కొంత సందేహాలు ఏర్పడటంతో దాదాపుగా వేలాది మంది స్టూడెంట్స్ అర్ధరాత్రి అపరాత్రి అనకుండా ఉద్యమం చేశారు, నాకు పోస్ట్ పోన్ చేయమని. గవర్నమెంట్ కూడా పోస్ట్ పోన్ చేయాలని నిర్ణయించింది. మన రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క ఎగ్జామినేషన్ పోస్ట్ పోన్ చేయమని ఏపీపీఎస్సికి లెటర్ ఇచ్చింది. కానీ ఏపీపీఎస్సి చేయలేకపోయింది. కారణం ఏంటంటే ఎలక్షన్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉండటం వల్ల. కాబట్టి పాపం ఆ స్టూడెంట్స్, అన్ని వేల మంది స్టూడెంట్స్, సుమారుగా 90 లక్షల మంది ఎగ్జామ్ రాశారు. అందులో 70-80 వేలు వద్దనే వ్యతిరేకించారు. కానీ వాళ్ళ ఎగ్జామ్ రాయాల్సి వచ్చింది, అస్తవ్యస్తం అయింది. ఎందుకంటే ఈ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉండబట్టి. సాక్షాత్తుగా రాష్ట్ర ప్రభుత్వం మీద వచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఆ నిర్ణయాన్ని అమల్లో పరచలేకపోయారు. ఇటువంటి కోకొల్లలు. ఇది ఇటీవల కాలంలో జరిగిన ఎగ్జాంపుల్. అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ అనుకుంటే ఇది వేరే విషయం. ఏదైనా కానీ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు ఇలా జరుగుతుంటుంది. కాబట్టి ఇంత సమయం వేస్ట్ అయిపోతూ ఉంటే మరి ప్రజలకి శ్రేయస్సు ఎక్కడ దొరుకుతుంది? కాబట్టి ఇది ఒక అపారమైన నష్టం ఉంది. అదేవిధంగా మనకు తిరిగి మళ్ళీ మూడవది ఏంటంటే, ప్రతిసారి కూడా ఈ ఎలక్షన్ సంబంధించిన రెమ్యునరేషన్ వర్క్ జరుగుతుంటుంది. రెమ్యునరేషన్ వర్క్ అంటాం, ఎన్యూమరేషన్ వర్క్ అంటాం. అంటే ఈ ఓటర్ల జాబితా తీసుకోవడం. మీరు కూడా గమనిస్తుంటారు, మీ ఇళ్ళకి ఎవరో టీచర్లు కానీ ఇంకెవరన్నా ఎంప్లాయీస్ వస్తుంటారు, వచ్చి ఈ జనాభా లెక్కలు తీసుకుంటూ ఉంటారు. ఇది ఎంపీకి ఒకసారి తీసుకుంటారు, ఎమ్మెల్యేకి ఒకసారి తీసుకుంటారు, తర్వాత మళ్ళీ తిరిగి ఈ స్థానిక సంస్థ జరిగే ఎన్నికలు ఒకసారి తీసుకుంటారు. ఈ రకంగా మరి టీచర్లు ప్రధానంగా, మిగతా ఎంప్లాయీస్ ఈ వర్క్లో నిమగ్నం అవుతూ ఉంటారు. నెలల పర్యంతం జరుగుతూ ఉంటుంది. మరి అప్పుడు అక్కడ ఆ వ్యవస్థలు దెబ్బతింటూ ఉంటాయి. అయిపోయాక ఇక ఎన్నికలు వచ్చిన తర్వాత ఎన్నికల కొరకు పెద్ద ఎత్తున ఈ ఉద్యోగస్తులు అవసరం అవుతారు. అన్ని రకాల ఉద్యోగస్తులు, అటు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేసేవాడు కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ జాబ్ చేసేవాడు కావచ్చు, ప్రధానంగా టీచర్లు కావచ్చు, సంఖ్యలో ఎక్కువ ఉంటారు కాబట్టి. మరి వీళ్ళు ఈ వర్క్లో పడిపోయిన తర్వాత అక్కడ వర్క్స్ దెబ్బతింటూ ఉంటాయి. ఇంకా ముఖ్యంగా ఈ హయ్యర్ ఆఫీసర్స్ ఉంటారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కానీ ప్రధానంగా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, ఆర్డీఓలు, డిఆర్ఓలు ఇటువంటి వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ ప్రధానంగా మరొక ముఖ్యమైనది. వీళ్ళందరూ కూడా ఈ వర్క్ని చూడాల్సి వస్తుంది. ఎస్ఐలు, సిఐలు, పై అధికారులు, ఎస్పీలు, డిఎస్పీలు వరకు. కానీ ఏమవుతుందంటే వీళ్ళు ఈ వర్క్లోకి వచ్చేయడంతో అడ్మినిస్ట్రేటివ్ వర్క్ దెబ్బతింటుంది.
కాబట్టి పరిపాలనాపరమైన అనేక రకాల ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. సాధారణ ప్రజలకి అంత తెలియకపోయినప్పటికీ ఎఫెక్ట్ అయినప్పుడు అర్థమవుతుంటుంది. కాబట్టి ఈ పరిపాలనా యంత్రాంగం అంతా ఒక రకంగా స్తంభించిపోయింది ఉంటుంది చెప్పొచ్చు మనం. కలెక్టర్ లాంటి వాళ్ళు విజ్ఞప్తి తీసుకోలేరు ఆ సమయంలో, వర్క్స్ వాళ్ళకి వేరే ఉంటాయి. కాబట్టి ఈ పరిపాలనా యంత్రాంగం కుంటుపడడం అనేది ఇంకో ప్రధానమైన లోపం. కనుక దీన్ని మనం సరిచేయాల్సిన అవసరం ఉంది. కనుక ఇది మరొక అంశం మనకు కనపడుతుంది. అదేవిధంగా ఓట్లు వేయాలనుకోండి, సర్వసాధారణంగా మన దేశంలో ఈ వ్యవసాయ కూలీలు, పారిశ్రామిక కూలీలు ఉంటారు. మనం చూస్తుంటాం, మన చుట్టూ సమాజంలో చూస్తుంటాం మనం. ఎక్కడో ఒరిస్సా నుంచో బీహార్ నుంచో మన ఆంధ్ర ప్రాంతానికి వస్తారు. విజయవాడలోనో గుంటూరులోనో, ఇప్పుడు అమరావతి కన్స్ట్రక్షన్ ఉంది, అక్కడ వాళ్ళు వ్యవసాయ కూలీలుగా లేదా ఈ ఇండస్ట్రియల్ కూలీలుగా లేదా ఈ యొక్క ముఖ్యంగా ఈ కన్స్ట్రక్షన్ రంగంలో కూలీలుగా ఉండుంటారు వీళ్ళు. వీళ్ళ ఓట్లు ఇక్కడ ఉండవు, వీళ్ళ ఓట్లు ఎక్కడో వాళ్ళ రాష్ట్రాల్లో ఉంటాయి. మరి ప్రతిసారి ఎంపీకి ఒకసారి వెళ్ళాలి, ఎమ్మెల్యేకి ఒకసారి వెళ్ళాలి, ఈ స్థానిక పరిపాలన ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఒకసారి వెళ్ళాలి. వాళ్ళకి ఇది చాలా ఇబ్బంది అయిపోతుంటుంది, తడిసి మోపుడు అవుతుంటుంది. అందువల్ల వెళ్ళలేని పరిస్థితులు కూడా దాపురిస్తూ ఉంటాయి. వెళ్ళినా ఖర్చులు ఉంటాయి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఊరుకోరు. కాబట్టి ఏమవుతుందంటే ఓటింగ్ శాతం అంత ఎక్కువ ఉండదు. ఓటింగ్ శాతం బలంగా ఉంటే కానీ అది నిజమైన ప్రజాస్వామ్య వ్యవస్థ అని అనిపించుకోదు. కాబట్టి ఒకసారి ఎన్నికలంటే పర్వాలేదు, ఒకసారి వెళ్ళడానికి ఏదో అవకాశం చూసుకోగలుగుతారు ఎక్కువగా. కానీ ఇది ఒక పెద్ద ప్రమాదం. ముఖ్యంగా ఇందాక మీకు చెప్పాను, సిఐఏ లాంటి సంస్థలు, అసోచామ్ లాంటి సంస్థలు దీని మీద ఎక్కువ మాట్లాడాయి. మీరు ఒకేసారి ఎన్నికలు పెట్టే పని అయితే కనుక ఒకసారి వెళ్ళొస్తారు కాబట్టి ఇబ్బంది ఉండదు అని. ఇది ఒక అంశం ఉందండి. ఇంకొక విషయం ఏంటంటే లోపాయకారిగా వాళ్ళు ఏదో ఒక రాష్ట్రంలో ఉంటారు, ఆ రాష్ట్రంతో పాటుగా వేరే రాష్ట్రంలో కూడా వాళ్ళు తిరిగి మళ్ళీ ఈ ఓటర్స్గా నమోదవుతుంటారు. అంటే అక్కడ ఓటు వేస్తారు, ఇక్కడ ఓటు వేస్తారు. బెస్ట్ ఎగ్జాంపుల్, హైదరాబాద్లో చాలామంది ఆంధ్రప్రదేశ్ చెందిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ గ్రామాల్లో, ఇక్కడ నగరాల్లో కూడా వాళ్ళ ఓటు ఉంటుంది, అక్కడ ఓటు ఉంటుంది. కాబట్టి అక్కడ ఎమ్మెల్యే ఎలక్షన్ అయినప్పుడు అక్కడ ఓట్లు వేస్తారు, లోక్సభ ఓట్లు వేస్తారు, మళ్ళీ ఇక్కడికి వస్తారు. కాబట్టి ఇది ప్రజాస్వామ్యానికి సరైన అంశం కాదు. కనుక ఇదొక లోపం ఉంది. ఇటువంటి లోపాలు అనేకం మనకు కనపడుతూ వస్తున్నాయి. కనుక వీటిని సరిచేయాలనే ఉద్దేశంతో ఈ కమిటీ వేయబడింది. అందులో ఈ కమిటీ ఒక అద్భుతమైన రిపోర్ట్ని ఇచ్చింది. ఏమనిచ్చింది అన్నప్పుడు చూడండి, మీకు అనేక రాజకీయ పక్షాలు, ముఖ్యంగా ఎన్డీఏ కూటమికి వ్యతిరేకమైన పక్షాలు ఏదైతే ఉంటాయో, భారత జాతీయ కాంగ్రెస్, కాంగ్రెస్ కానీ, అదేవిధంగా డిఎంకే కానీ, తృణమూల్ కాంగ్రెస్ కానీ, కొన్ని పార్టీలు ఒక 42 పార్టీలలో 37 పార్టీలు సపోర్ట్ చేసే మిగతా పార్టీలు వ్యతిరేకించాయి కూడా. అది కొంత రాజకీయంగా ఉంటుంది, కొంత అనుమానాస్పదమైనటువంటి కొన్ని కల్పనలు కూడా ఉంటాయి, ఎందుకని చేశారు. కానీ మొత్తం మీద చూస్తే పబ్లిక్ డొమైన్లో కూడా పెట్టారు దీన్ని, ఈ రిపోర్ట్ని. సలహాలు అడిగారు. పబ్లిక్ డొమైన్ నుంచి అనేక వేల మంది రెస్పాన్స్ ఇస్తే అందులో 80% జమిలీ ఎలక్షన్స్ వైపు మొగ్గు చూపించారు. ఈ నేపథ్యంలో ఈ High Level Committee on Simultaneous Elections అనేటువంటి కమిటీ ఒక 322 పేజీల రిపోర్ట్ ఇచ్చింది. దీని ప్రకారం ఏమంటుంది అని అంటే, మనకి ఈ ఎన్నికల్ని రెండు ఫేజులుగా, మొదటి దశలో లోక్సభకి, వివిధ రాష్ట్రాల శాసనసభలకి ఎన్నికలు జరగాలి. అది అమల్లోకి వచ్చిన తర్వాత రెండవ దశలో స్థానిక పాలనకు చెందినటువంటి సంస్థలకు కూడా, లోకల్ సెల్ఫ్ బాడీస్ కూడా వీటితో కలిపి జరగాలి. కానీ మొదటి దశలోనేమో ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్స్ కలిసి జరుగుతాయి, తర్వాత దశలో మొత్తం కలిసి జరుగుతాయి. అలా జరిగే పని అయితే ఇంతకుముందు మీకు నేనేమైతే ముఖ్యమైనటువంటి ఏవైతే చెప్పానో కారణాలు, ఆ లోపాలు తొలగిపోతాయి, ప్రభుత్వం సజావుగా పనిచేయగలుగుతూ ఉంటుంది. కనుక ఇది ఆ రిపోర్ట్లో ఉన్నటువంటి ప్రధానమైన అంశం. అయితే అనుమానం రావచ్చు, ఇదివరకు లాగానే మరి శాసనసభలు రద్దు కావచ్చు, లోక్సభలు రద్దు కావచ్చు కదా అంటే, దీన్ని కూడా పరిష్కార మార్గాన్ని చూపించింది ఆ రిపోర్ట్. చూడండి, ఉదాహరణకి ఒకేసారి ఎన్నికలు జరిగినాయి లోక్సభకి, వివిధ శాసనసభలకి. ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితులతో అక్కడ అది అసెంబ్లీని రద్దు చేశారనుకోండి, అప్పుడు మళ్ళీ ఎన్నికలు జరిగేటప్పుడు మిగిలిపోయిన కాలానికి మాత్రమే జరుగుతాయి. అంటే 2 ఏళ్ళు పనిచేసింది అనుకోండి, మిగిలిన 3 ఏళ్ళకే పనిచేస్తుంది. మళ్ళీ ఎన్నికలు జరిగేటప్పుడు కలిసి పనిచేస్తాయి. కానీ అక్కడ ఏమవుతుందంటే మీరు అడగచ్చు, మళ్ళీ మరి రిపీటేషనే కదా అని. చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతుంది. కాబట్టి తక్కువ సందర్భాల్లో జరిగేది వేరు, అసలు రెగ్యులర్ జరిగిపోతే ఇర్రెగ్యులర్ అయిపోవటం వేరు. కాబట్టి ఒక పరిష్కార మార్గం కావాలి కాబట్టి అదొక మార్గాన్ని సూచించింది. అలాగే లోక్సభ కూడా, లోక్సభ ఏదైనా కారణాల వల్ల అర్ధంతరంగా ముగిస్తే మిగిలిపోయిన కాలానికి మాత్రమే ఎన్నికలు జరుగుతాయి. చూడండి, దీనివల్ల ఒక రకంగా రాజకీయ అవినీతి కూడా తగ్గుతుంది. మనకి ఇది ఒక ప్రమాదం ఉంది దేశంలో. కనుక ఈ ప్రమాదాన్ని కూడా నివారించడంలో ఇది ఒక భాగం అవుతుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏమని సూచించింది ఏంటంటే రిపోర్టు, ఓటర్స్ లిస్టుని ఒకసారి మాత్రమే తయారు చేస్తారు. ఏమండి, మనందరికీ భారతదేశంలో మీకు ఇంకొంచెం డెప్త్లోకి వెళితే మనకి సింగిల్ సిటిజన్షిప్ ఉంది. అంటే మనకు భారతీయ పౌరసత్వమే ఉంటుంది. అంటే ఇండియాకు ఒక సిటిజన్షిప్, మన రాష్ట్రం ఒక సిటిజన్షిప్ అంటూ లేదు మనకి. కాబట్టి మనం ఒకసారి ఓటర్గా నమోదైతే ఆ ఓటుతోటి ఎంపీగా పాల్గొవచ్చు, ఎమ్మెల్యేకి వేయొచ్చు, లోకల్ బాడీస్కి వేయొచ్చు. కాబట్టి ఈ చట్టం, ఈ యొక్క రిపోర్ట్ ఏమంటుంది అంటే, ఈ రిపోర్ట్ చెప్తున్న విషయము ఎన్యూమరేషన్ వరకు ఒకసారి జరుగుతుంది. కాబట్టి చాలా శ్రమ తగ్గిపోయిందని చెప్పాను నేను. ఎంపీ కోసం మళ్ళీ ఎన్యూమరేషన్, ఎమ్మెల్యే కోసము గవర్నమెంట్ ఇలాంటి కాకుండా ఒకేసారి తీసుకుంటారు ఓటర్స్ లిస్టు, దాని ప్రకారం ఎన్నికలు జరుగుతాయి. అంటే చాలా వర్క్ మిగిలిపోతుంది, తగ్గిపోతుంది బాగా. ప్రజలకు కూడా హాయి. ఎంపీకి ఒకసారి నాకు ఓటు ఉంది అనుకుంటాం, ఎమ్మెల్యేకి లేదనుకుంటాం, ఈ తతంగం అంతా ఉండదు. ఆ ఓట్లు పోయినాయి అని ఇలా ఉండదు. కాబట్టి ఎలక్షన్ కమిషన్కి ఈ బాధ్యత ఉంటుంది. దాంతోపాటు ఎలక్షన్ కమిషన్కి ఈ రిపోర్ట్ ఏమంటుంది అని అంటే, మనకు కావాల్సిన ఈవీఎంలు, వీవీప్యాట్లు వాటిని రెడీ చేసుకోమంటుంది. అలా అయ్యే పని అయితే మనకి సజావుగా ఎన్నికలు జరుగుతాయి, పద్ధతులు జరుగుతాయి, శ్రమ తగ్గుతుంది. ఈ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ లాంటి వాటిని, సైన్యం లాంటి వాటిని కూడా ఒక్కోసారి వాడాల్సి వస్తుంది. నిరంతరం వాటిని వాడుతూ ఉంటే అదొక పెద్ద లోపం. కానీ వాటి లోపాలన్నీ కూడా పోతూ, పూర్వం ఎట్లాగైతే 1958 నుంచి 67 వరకు జరిగిన ఎన్నికలు ఇప్పుడు లోకల్ బాడీస్ సరి జరిగే పని అయితే ప్రభుత్వ సుస్థిర ప్రభుత్వాలే కాకుండా అది చక్కటి పరిపాలన జరుగుతుంది, ప్రజాధనము దుర్వినియోగం తగ్గిపోతుంది, ఎఫిషియన్సీ పెరుగుతుంది అని ఈ రిపోర్ట్ తెలియజేస్తుంది. ఇది లోక్సభలోను రాజ్యసభలోను ఆమోదించబడాల్సి ఉంటుంది. కనీసం సగం రాష్ట్రాలు శాసనసభల్లో ఒప్పుకోవాల్సి ఉంటుంది. కనుక ఆ కార్యక్రమం మిగిలి ఉంది. బహుశా త్వరలోనే ఈ జమిలి ఎన్నికలకి సమ్మతి లభిస్తుందని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను. అదేవిధంగా కొన్ని రాజకీయ పక్షాలు వ్యతిరేకిస్తూ కొన్ని మాటలు మాట్లాడి వాటిని సుభాష్ కాశ్యప్ గారు పాయింట్ బై పాయింట్ అవి ఏ రకంగా అపనమ్మకాలు, భయాందోళనలో నిజానికి అలా ఉండదని కూడా చెప్పారు ఆయన. ఆ రిపోర్ట్ ఒకసారి చూస్తే అందరికీ స్పష్టంగా ఇది అర్థమవుతుంది. కనుక జమిలీ ఎలక్షన్స్కి మనం చేయకూడదాం, మన దేశం కొరకు మన కొరకు మనం ప్రయత్నం చేద్దాం. కనుక జమిలీ ఎలక్షన్స్ విషయంలో, సైమిల్టేనియస్ ఎలక్షన్స్ విషయంలో One Nation One Election అంటే దానికి నేను నా యొక్క సంపూర్ణ మద్దతుని తెలియజేస్తూ మీకు అందరికీ కూడా ఈ అంశాన్ని తెలియజేయడం కొరకు ఈరోజు మీ ముందు రావడం జరిగింది. ఇటువంటి వీడియోలు అనేకం నేను చేస్తూ ఉంటాను. కనుక ఇటువంటి వీడియోల కొరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం, వీటి మీద లైక్ చేయటం, కామెంట్ చేయటం, ఇంకేదైనా మీ సలహాలు ఉంటే ఇవ్వడం లాంటివి చేస్తుంటే ఇంకా బాగుంటుందని భావిస్తూ మీ అందరికీ ఒకసారి మరొకసారి నా శుభాభినందనలు తెలియజేస్తూ నేటికి స్వస్తి.